అందరికీ నమస్కారం. మామూలుగా చెట్లు ఎంత వయసు పెద్దదైతే, ఎంత ఎక్కువ వయసు ఉన్నది, ఇప్పుడు 10 ఏళ్ళ వయసు చెట్టు ఉందనుకోండి, దానికి కొంత వైబ్రేషన్ ఉంటుంది, దానికి ఎనర్జీ ఉంటుంది. అలాగే 50 ఏళ్ళ చెట్టు ఉందనుకోండి, దానికి ఎనర్జీ ఎంత ఉంటుంది అంటే అది విడిచే ఆక్సిజన్ కానీ, కింద వాటర్ స్టోరేజ్ కానీ, అలా దాని ఫ్రీక్వెన్సీ పెరిగిపోతుంది, చాలా విశాలంగా ఉంటుంది అనమాట. ఒక 50 ఏళ్ళ మామిడి చెట్టు ఉందనుకోండి, ఒక అర కిలోమీటర్ దూరం ఉన్న వాటర్ని స్టాగ్నేట్ స్టోర్ చేయగలుగుతుంది, కింద అండర్ గ్రౌండ్ వాటర్ని సేవ్ చేయగలుగుతాం అనమాట. అలాగే 5 కిలోమీటర్ల వరకు ఎయిర్ పొల్యూషన్ లేకుండా ఆక్సిజన్ని ఉత్పత్తి చేయగలమాట ఒక మామిడి చెట్టు. అలా ఏంటంటే ఆ 70 ఏళ్ళు 100 ఏళ్ళు ఉండేటికి ఏదైనా మామిడి చెట్టు మనం ఏం చెప్తాం, దేవతా వృక్షాలు అంటాం. వాటిలో మామిడి చెట్టు, మారేడు, రావి, ఇవన్నీ ఏంటంటే ఎక్కువ ఆక్సిజన్ని రిలీజ్ చేయగలవు, ఎక్కువ పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయగలవు అన్నమాట. కింద భూమిలో కూడా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ని కూడా సేవ్ చేయగలమాట అండి. అలా బాగా పెద్ద పెద్ద చెట్ల కింద మనం పడుకున్నాం అనుకోండి, ఒక పూట ఒక గంట ఉన్నాం అనుకోండి, మన ఆయుష్ కూడా పెరిగిపోతుంది అన్నమాట. అంటే మనం వెళ్ళి ఏమీ అక్కడ చెట్టు కింద కాయ తినక్కర్లేదు, ఆకు తినక్కర్లేదు, అక్కడ ఏదో చేసేయక్కర్లేదు. జస్ట్ ఆ చెట్టు కింద ఒక గంట ఉన్నా మనకి మన ఆయుష్ ఎంతో కొంత పెరుగుతుంది అనమాట. అలాంటిది ఒక నైట్ స్టే చేసాం అనుకోండి, మంచి పెద్ద మామిడి తోటలో. అందుకే పూర్వం ఏంటంటే వేసవకాలం వస్తే మామిడి తోటలు, అందరూ తోటలోకి వెళ్ళిపోయి చక్కగా సాయంత్రం తోటలోకి వెళ్ళిపోయారు. కొంతమంది తోటలో నైట్ కూడా తోటలో ఉండిపోయారు. ఏదైనా కనీసం పగలు మధ్యాహ్నం ఏప్రిల్ మే నెలలో ఆ ఎండకి చక్కగా మామిడి చెట్ల కింద వెళ్ళిపోయారు అనమాట. ఏమవుద్ది, ఈ మామిడి చెట్ల కింద ఉంటే ఈ వేసవకాలం తాలూకు వడదెబ్బలు కొట్టకుండా ఉంటాయి. మామూలుగా 6 ఋతువులు ఉంటాయి, 12 నెలలు 6 ఋతువులు. ఒక్కొక్క ఋతువులో ఆ ఋతువు కొన్ని చెట్లు ఉంటాయి. ఆ చెట్ల కింద జీవించామనుకోండి, మనకి శారీరకంగా మానసికంగా పెద్ద పెద్ద జబ్బులు రావు, మనం సించి కొట్టేస్తాం అన్నమాట. అలా వేసవికాలం ఈ ఋతువులో చక్కగా మామిడి చెట్లు, ఎందుకంటే మనం వేసవికాలంలో వచ్చే ముంజులు మామిడికాయలు ఎలా తింటామో అలాగే కనీసం వేసవికాలంలో ఒక్కరోజన్నా మామిడి చెట్టు కింద జీవించాలన్నమాట. ఒక నైట్ అన్నా మామిడి చెట్టు కింద పడుకోవాలి. మామూలుగా అంటారు చెట్టు కింద పడుకోకూడదు రాత్రి అని, కానీ మామిడి చెట్టు కింద చక్కగా పడుకోవచ్చు. వేసవికాలంలో పల్లెటూరు చూస్తే చాలామంది మగవాళ్ళందరూ వెళ్ళి మామిడి చెట్టు కింద పడుకుంటారు. పైగా వాళ్ళందరూ కర్రలా ఉక్కు ముక్కలా ఉంటారు. అంటే నేచర్కి దగ్గరగా ఉండడం అంటే అది. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫారెస్ట్లో మనం ఉన్నాం అనుకోండి, ఆ తాలూకు ఎనర్జీ మనకు ఏ సీజన్కి ఆ సీజను ఆ చెట్లు ప్రత్యేకత ఉంటుంది. ఆ చెట్ల కింద ఉంటే చాలన్నమాట. మనకి డెంటల్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అంటే ఇప్పుడు డెంటల్ ప్రాబ్లం అంటే రూట్ కెనాల్ దాకా వెళ్ళిపోతాం మనం, అంతే కదా. పంటి సమస్య వస్తే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ దాకా వెళ్ళిపోతున్నాం. అవన్నీ ఫీలింగ్ చేసుకుని పెద్ద పని. పళ్ళు కదిలిపోవడం, చిగుళ్ళు వాపులు, పళ్ళ సలుపులు, ఎలాంటి సమస్యలైనా లవంగాలు దోరగా వేయించి పండుగొట్టి లవంగాలు 10 గ్రాములు, ఉప్పు ఒక 10 గ్రాములు ఉప్పు, ధనియాలు 100 గ్రాములు. అంతే, మూడే ఐటమ్స్, ఎక్కువేం కాదు. 10 గ్రాములు లవంగాలు, 10 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు ధనియాలు. ఈ మూడు దోరగా వేయించి మిక్సీలో పొడి కొట్టేయడమే. కొట్టేసి నైట్ అంటే రోజు పొద్దున్న బ్రష్ చేస్తాం, వేరే విషయం. నైట్ పడుకునేటప్పుడు వేలుతోటి, బ్రష్లు అవి కాకుండా వేలుతోటి వేసి బాగా రుద్ది నీళ్ళు పుక్కిలించి చూసేసాం అనుకోండి, ఆ పళ్ళు చాలా స్ట్రాంగ్ అయిపోతాయి. చిన్నపిల్లలకి పుచ్చిపళ్ళు పోతాయి, కదిలిన పళ్ళు గట్టిపడిపోతాయి. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అలాంటి అక్కర్లేదు, వెరీ స్ట్రాంగ్ అనమాట. సడన్గా పన్ను పొడి వచ్చేస్తుంది అనుకోండి, ఈ పొడి కొద్దిగా ఇలా పెట్టి నొక్కారు అనుకోండి లోపల ఆ పన్ను దగ్గర, వితిన్ సెకండ్స్లో పెయిన్ తగ్గిపోద్ది. ఇలా పెట్టగానే పెయిన్ తగ్గిపోద్ది. మామూలుగా పన్ను పొడి వస్తే మామూలుగా ఉండదు, వాసిపోద్ది, మనశ్శాంతి ఉండదు. అవునండి, పన్ను పొడి మామూలుగా ఉండదు. అలా ఏంటంటే అంత పోటు కూడా ఇలా పెట్టంగానే తగ్గిపోద్ది, పెయిన్ రిలీఫ్ అనమాట, న్యాచురల్ పెయిన్ రిలీఫ్. మామూలుగా పన్ను పొడి వస్తే మనం పెయిన్ కిల్లర్ ఏది వేసుకుంటాం, యాంటీబయాటిక్, అంతేనండి. మరి పూర్వం వాళ్ళకి పన్నుపోట్లు లేవు, ఏంటి ఉన్నాయి కదా. మరి వాళ్ళకి యాంటీబయాటిక్ లేవు కదా, అప్పుడు పెయిన్ కిల్లర్స్ లేవు కదా, మరి అలా ఎలా బాగున్నారంటే వాళ్ళకి ఇవన్నీ తెలుసు టెక్నిక్స్.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.